వెనుకబడిన తరగతుల నాయకుడు కృష్ణయ్య గారు చాలా సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉంది. విద్యార్థి కాలం నుంచి బీసీల కోసం బీసీల కోసం తన జీవితాన్ని అంతా దారబోశారు. ఆయన వల్ల ఆయన ప్రత్యర్థులు మాత్రం దానివల్ల ఆయన ఆర్థికంగా బాగా లాభ లబ్ధి పొందారని చెప్తారు. రాజకీయాల్లో ఉన్న వాళ్ళందరూ లబ్ధి పొందడం పెద్ద విశేషం కాబట్టి కాదు కాబట్టి ఆయన ప్రత్యేకంగా దీనికి విమర్శించనవసరం లేదు. అయితే ఈయన వెనుకబడిన తరగతుల కార్డును ఉపయోగించి తెలుగుదేశం పార్టీలో చేరారు, తర్వాత వైసీపీలో చేరారు, తర్వాత ఇప్పుడు బీజేపీలో కూడా చేరుతున్నారు. అంటే ఈ టర్న్కోట్ రాజకీయాలు ఆయనకు కొత్త కాదు. ఆయన నిజానికి రాజ్యసభకు బీజేపీ తరఫున పోటీ చేయనున్నట్లు వార్తలు వస్తున్నాయి, అది నిర్ధారించేశారు కూడా. కృష్ణయ్య గారు టీడీపీలో చేరి టీడీపీలో చేరి పోటీ చేసినప్పుడు తెలంగాణలో టీడీపీ నెగ్గితే కృష్ణయ్య గారిని ముఖ్యమంత్రి చేస్తానని కూడా అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. బీసీలందరూ తనకు బెల్లు బెల్లుబెత్తి ఓటు వేస్తారని, తాను అధికారంలోకి వస్తానని, తాము చాలా సీట్లు గెలుచుకుంటామని కూడా ఆశించారు. కానీ టీడీపీ బోల్తా పడింది. కృష్ణయ్య గారు టీడీపీ పార్టీని ఆయన నెగ్గినా కానీ పార్టీని వదిలేశారు. ఏపీ నుంచి ఖాళీ అయిన మూడు రాజ్యసభ స్థానాలకు కూటమి అభ్యర్థులు ఖరారయ్యారు. కృష్ణయ్య గారికి వచ్చిన తర్వాత వైసీపీలో ఆయన జగన్మోహన్ రెడ్డి గారు తాను బీసీలకు బంధునని, బీసీల ఉద్ధారకుణ్ణి తానే అన్న అభిప్రాయాన్ని సృష్టించడం కోసము ఆర్ కృష్ణయ్య గారిని తెలంగాణ నుంచి ఆహ్వానించి మరి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభకు సీటు ఇచ్చారు. కానీ ఆయన ఆంధ్రప్రదేశ్ గురించి ఏమాత్రం పోరాడారో మనకు తెలియదు. ఆయన చాలా తీవ్ర జగన్మోహన్ రెడ్డి దీని మీద చాలా తీవ్ర విమర్శలకు గురయ్యారు. ఆంధ్రప్రదేశ్లో ఎవరో బీసీ నాయకులు కొరబడ్డారా, ఇతర నాయకులు కొరబడ్డారా, తెలంగాణ నుంచి ఎందుకు తీసుకొచ్చారు? కాకపోతే ఆయన జాతీయ స్థాయిలో ప్రో బీసీ అనే ఇమేజ్ని క్రియేట్ చేయడం కోసము ఆయన కృష్ణయ్య గారిని పిలిచినట్టుంది. కృష్ణయ్య గారు కూడా అనేక సార్లు క్లిష్ట సమయాల్లోనూ కీలక సమయాల్లోనూ జగన్మోహన్ రెడ్డి గారిని సమర్థిస్తూ ప్రకటనలు చేశారు. ఇప్పుడు రాజ్యసభ సీటును రాజీనామా చేసి బీజేపీలో చేరటానికి జగన్మోహన్ రెడ్డి గారి సమ్మతి తీసుకున్నాడని కొందరు, తీసుకోలేదని కొందరు, తనకు పార్టీల కంటే వెనుకబడిన తరగతుల సంక్షేమమే ముఖ్యమని చెబుతూ ఆర్ కృష్ణయ్య గారు తన పార్టీలు ఫిరాయించడానికి కూడా సమర్థవంతంగా సమర్థించుకున్నారు. దానికి ఒక తాత్వికత పునాది ఏర్పాటు చేసుకున్నారు. అది అది ఆయన ఇష్టం అనుకోండి. ఆయన వైసీపీలో ఉన్నప్పుడు, తెలంగాణలో ఉన్నప్పుడు టీడీపీ ఎట్లా నాశనం అయిందో, వైసీపీలో ఈ కృష్ణయ్య గారు వైసీపీలో రాగానే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ నాశ నాశనం అయిందని ఆయన ప్రత్యర్థులు ఒకటి వెటకారాలు చేస్తున్నారు. ఇప్పుడు తెలంగాణలో తిరిగి అధిక తెలంగాణలో తిరిగి కాదు అధికారంలో రావడానికి ప్రయత్నిస్తున్న బీజేపీ కృష్ణయ్య గారిని ఆహ్వానించి రాజ్యసభ సీట్ ఇస్తున్నది. బీజేపీ గతి ఏమవుతుందో తెలంగాణలో అని అప్పుడే వెటకారాలు, ఆయన రాజకీయ ప్రత్యర్థులు వెటకారం చేస్తున్నారు. రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ఇటువంటి వెటకారాలను తప్పుకోక తప్పదు.
టీడీపీ నుంచి బీదా మస్తాన్ రావు, సానా సతీష్, బీజేపీ అభ్యర్థిగా ఆర్ కృష్ణయ్యను రాజ్యసభకు ఎంపిక చేసినట్లు టీడీపీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సోమవారం అధికారికంగా ప్రకటించారు. కాబట్టి ఆయన ఎంపిక దాదాపు ఖాయం. ముగ్గురు అభ్యర్థులు మంగళవారం నామినేషన్లు వేయనున్నారు. నామినేషన్లకు మంగళవారమే ఆఖరు తేదీ. వైసీపీకి తగిన సంఖ్యాబలం లేకపోవడంతో పోటీకి దూరంగా ఉంది. ఈ నేపథ్యంలో కూటమి అభ్యర్థుల ఎంపిక ఏకగ్రీవం కానుంది. కాగా తెలంగాణకు చెందిన బీసీ నాయకుడు ఆర్ కృష్ణయ్య గతంలో వైసీపీ తరఫున రాజ్యసభలో అడుగుపెట్టారు. కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన వెంటనే తన సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఆయనను బీజేపీ తిరిగి రాజ్యసభకు పంపనున్నట్లు ఆంధ్రజ్యోతి ముందే రాసింది. నిజంగానే రాసింది. అప్పుడు అదే నిజమైంది. కృష్ణయ్య సోమవారం ఆన్లైన్ ద్వారా బీజేపీ సభ్యత్వం తీసుకున్నారు. కొత్తగా సభ్యత్వం తీసుకున్నారు. అంటే రాజ్యసభ సీటుకి సభ్యత్వానికి లింక్ పెట్టారనమాట. వైసీపీ నుంచి రాజీనామా చేయగానే ఆయన బీజేపీలో చేరలేదు. అటు రాజ్యసభ అభ్యర్థిగా నామినేషన్ పత్రాలను పార్టీ సభ్యత రుజువుని కృష్ణయ్య ఒకేసారి తీసుకున్నారు. అంటే వెనుకబడిన కులాలను తన రాజకీయ ప్రయోజనం కోసం ఆయన వాడుకుంటున్నాడని విమర్శలు చేసిన వెనుకబడిన కులాలకు తరఫున చాలా పవర్ఫుల్ లాబీయిస్ట్ గా తాను తయారయ్యాడని ఆయన అభిమానులు చెప్తారు. ఏదేమైనా ఆయనకు మంచి జరగాలని, ఆయన వెనుకబడిన తరగతులకు మరింత సంక్షేమ కార్యక్రమాలు తీసుకురావాలని కోరుతున్నాం.